Nuvvunte naa jathaga December 3వ తారీఖు ఎపిసోడ్లో గుడిలో దేవా, భాను, మిథున, రిషి జంటలు ఎదురుపడతాయి. ఒకరినొకరు గుడికెందుకు వచ్చారో చెప్పుకుంటారు. పెళ్లి శుభలేఖలకు పూజ చేయించేందుకు దేవా కుటుంబం గుడికి రాగా కాబోయే భార్యాభర్తలిద్దరినీ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి రమ్మని పంతులు గారు చెప్తారు. దీంతో వెళ్తాం రమ్మని భాను దేవాని గట్టిగా కోరుతుంది. మరోవైపు మిథున, రిషి వాళ్ల వెనకే దేవా, భాను రెండు జంటలు గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటాయి. మార్గ మధ్యంలో భాను మిథున దరిద్రం మనకు వదిలిపోయింది, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అని అంటుంది. దాంతో దేవా కోపంతో మండిపడతాడు. పదే పదే ఎందుకు మిథున ప్రస్తావన తీసుకొస్తున్నావు అంటూ కోపగించుకుంటాడు. ఇంకోసారి మిథున ప్రస్తావన తెచ్చావంటే మర్యాదగా ఉండదంటాడు. సరేలే అని భానుమతి అతని వెంట నడుచుకుంటూ వెళుతుంది. దీంతో రెండు జంటలు ఒకదానికొకటి ఎదురుపడతాయి. అప్పుడు రిషి దేవాని చూసి గుర్తుపడతాడు. నువ్వేంట్రా ఎక్కడున్నావు అని అడుగుతాడు. నాకు మిథునకు ఈ రోజు నిశ్చయితాంబూలాలరా, నీకోసం ఎంత ట్రై చేసినా నీ ఫోన్ కలవడం లేదు అని అంటాడు రిషి. దాంతో దేవా షాక్కి గురవుతాడు. నువ్వు నా ప్రాణ స్నేహితుడివి కాబట్టి నువ్వు నా పక్కనే ఉండాలనుకున్నాను, లక్కీగా టైంకి భలే వచ్చావురా అని అంటాడు. మా నిశ్చయితాంబూలాలకు ఆ దేవుడే నిన్ను పంపించాడురా అని అంటాడు. నీకొక ఫన్నీ విషయం చెప్పనా, నీ నెంబర్ మిథున ఫోన్లో మొగుడ్ ఫ్రెండ్ అని సేవ్ చేసుకోబోయి మొగుడ్స్ అని సేవ్ చేసుకుంది అని అంటాడు. నీ పేరు తప్ప ఇంకొకరి పేరు మాట వరుసకున్నా తట్టుకోలేను అని అంటాడు. దాంతో భాను ఆశ్చర్యపోతుంది. మాట వరుసకేంటి, నిజంగా దేవానే దాని మొగుడని తెలిస్తే ఏమైపోతాడో ఏంటో అని అనుకుంటుంది. మేము నిశ్చయితాంబూలాల కోసం వచ్చాం, మరి మీరెందుకు వచ్చారు? దేవుని దర్శించుకోవడానికి వచ్చారా లేక ఇంకేదైనా ఇంపార్టెంట్ పనుందా అని అడుగుతాడు దేవాని రిషి. అందుకు భాను సమాధానమిస్తూ, మీ జీవితంలో లాగానే దేవా జీవితంలోనూ ఇవాళ చాలా ఇంపార్టెంట్ రోజు అని అంటుంది. అయినా నువ్వెవరు మా దేవా పక్కన అని అడగ్గా, దేవానే నాకు కాబోయే మొగుడు అని అంటుంది. మా పెళ్లి శుభలేఖలు దేవుడి వద్ద ఉంచి పూజ చేయించడానికే ఇక్కడికి వచ్చాం అని అంటుంది. ఈ విషయం తెలిసి మిథున బాధపడుతూ ఉంటుంది. ఇంతలో భాను కలుగు చేసుకుని మా పెళ్లికి మీరు తప్పకుండా రావాలి అని పిలుస్తుంది. నేను రాకుండా వాడి పెళ్లెలా జరుగుతుంది, నేనే దగ్గరుండి పెళ్లి పనులన్నీ చూసుకుంటాను అని అంటాడు రిషి. భాను కావాలని మిథునను కూడా పెళ్లికి పిలుస్తుంది. మీరు తప్పకుండా ఈ పెళ్లికొచ్చి మీ కళ్ళారా మా పెళ్లి చూడాలి అని కోరుతుంది. దాంతో మేమిద్దరం కలిసే పెళ్లికొస్తాం అని అంటాడు రిషి. మిథునను పెళ్లికి పిలవడంతో రిషికి అనుమానం వస్తుంది. తను ముందే నీకు తెలుసా అని రిషి భానుని అడుగుతాడు. అవును, ఆమె నాకు ముందే తెలుసు అని అంటుంది భాను. దాంతో మిథున, దేవా ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. రిషి ఎలా తెలుసని అడగ్గా, మొన్న మన ఆటో కారు ఢీ కొట్టినప్పుడు మీ పక్కనే ఉంటే చూశాన్లే అని అంటుంది. దేవా వాళ్ళ అమ్మా నాన్నల్ని పరిచయం చేస్తాన్రా అంటూ మిథునను రమ్మని రిషి తీసుకెళ్తాడు. దేవా, మిథున, రిషి కలిసి వెళ్ళగా భాను తిరిగి వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి ఈ విషయం చెప్తుంది. అప్పుడే పూజారి పూజ అయిపోయిందని చెప్పి పెళ్లి శుభలేఖ వారికి అందజేస్తాడు. అది చూస్తూ భాను మురిసిపోతూ ఉండగా గాలికి ఎగిరిపోయి ఆ శుభలేఖ దీపంపై పడి కాలిపోతుంది.
శుభమా అని శుభలేఖకు పూజ చేయిస్తే ఇలా జరిగిందేంటా అని భాను బాధపడిపోతుంది. శుభలేఖను అలా కింద పడేలా చేశావేంటమ్మా అని అంటాడు పంతులు గారు. కొంతమంది చూపు మా మీద పడింది కదండి, అలాగే జరుగుతాయి అని భాను వాళ్ళమ్మ మిథునను చూసి అంటుంది. నా కుమార్తె పెళ్లి జరగకుండా ఎవ్వరూ ఆపలేరు అని మండిపడుతుంది. దేవుడి దగ్గర పెట్టిన శుభలేఖ కాలిపోవడంతో తాను పెళ్లి ఆగిపోతుందేమోనని భాను భయపడి ఏడుస్తూ ఉంటుంది. అందుకు పూజారి మంచి సలహా ఇస్తాడు. అగ్ని కూడా దేవుడేనని మంచే చేస్తాడని చెప్పడంతో భానుకి కొంచెం ఊరట లభిస్తుంది. దేవా కుటుంబాన్ని గుడిలో చూసిన త్రిపుర పరిగెత్తుకుంటూ వాళ్ళ మామయ్య దగ్గరికి వెళుతుంది. ఆగిపోయే నిశ్చయ తాంబూలాలకు హడావిడి ఎందుకు అంటుంది. ఎందుకు అశుభంగా మాట్లాడుతున్నావంటూ అందరూ త్రిపురపై మండిపడతారు. ఈ కార్యక్రమం చెడగొట్టడానికే ఆ దేవా కుటుంబం ఇక్కడికి వచ్చింది అని చెప్తుంది. ఆ సత్యమూర్తి అతని భార్యను నేను గుడిలో చూశాను, వాళ్ళు చెడగొట్టడానికి కాకపోతే ఇక్కడికి ఎందుకు వస్తారు అని అంటుంది. దాంతో రాహుల్ కోపంగా వెళ్లబోతూ ఉండగా వాళ్ళ అమ్మ ఆపుతుంది. ఇక్కడ నీ చెల్లి నిశ్చయతాంబూలాలు జరుగుతుంటే నువ్వెళ్లి గొడవలు పెట్టుకుంటావా అని మండిపడుతుంది. వాళ్ళు మన ఇంటికి వస్తే నిజంగానే పెళ్లి ఆపడానికి వచ్చారనుకోవచ్చు, కానీ వాళ్ళు వచ్చింది గుడికిరా, వాళ్ళు కూడా మనలాగే ఏదో పని మీద వచ్చి ఉండొచ్చు, వాళ్ళెందుకు వచ్చారో తెలుసుకోకుండా మనకు మనమే అన్ని ఊహించుకుంటే ఎలా అని సముదాయిస్తుంది. జరిగిపోయిన విషయాలన్నీ ఋషికి తెలియజేయడం అవసరమా అని కొడుకును ఆపుతుంది. అక్కడితో ఎపిసోడ్ పూర్తవుతుంది.